ఓం నమో నారాయణాయ నమశివాయ. మహాభారతంలో ఆది పర్వం అండి, నూట డెబ్భై ఏడవ అధ్యాయం, పరాశరుని జననం, ఔర్వోపాఖ్యానం. సో గంధర్వుడు చెప్తున్నాడు అర్జునుడికి, ఆశ్రమంలో ఉన్నటువంటి అదృశ్యంతి శక్తి వంశవర్ధనుడైనటువంటి కుమారుని కన్నది. ఆ బాలుడు రూపంలో రెండవ శక్తి వలె ఉన్నాడు. ఆ బాలుడు రూపంలో రెండవ శక్తి వలె ఉన్నాడు. సో వశిష్ఠుడు ఏమన్నాడు, ఇక ఎందుకు జీవితం అనుకుంటూ ఉన్నాడు. లేదు మామయ్య, నా కడుపులో నీ కొడుకు శక్తి యొక్క బిడ్డ ఉన్నాడని చెప్పాను. సో మొత్తానికి వారసుడు వచ్చేశాడు. మునిశ్రేష్ఠుడు ఆ వశిష్ఠుడు పౌత్రునకు జాతకర్మ మొదలుగా గల సంస్కార కర్మలను స్వయంగా జరిపాడు. ఆ బాలుడు గర్భంలో పడి మరణేచ్ఛగల వశిష్ఠ మహర్షుల మరల జీవనోత్సాహాన్ని కలిగించాడు. కాబట్టి పరాశరుడన్న పేరుతో ప్రసిద్ధికెక్కాడు. ధర్మాత్ముడైనటువంటి ఆ పరాశరముని వశిష్ఠుని తండ్రిగా భావించాడు. చిన్ననాటి నుంచి తండ్రితో ప్రవర్తించినట్లే వశిష్ఠునితో మెలిగాడు. ఆ విప్ర ఆ విప్రర్షి పరాశరుడు తల్లి అయిన అదృశ్యంతి సమక్షంలో తండ్రి అని వశిష్ఠుని సంబోధించాడు. ఆ బాలుని నోటి నుండి పరిపూర్ణార్థబోధకమైన తండ్రి అన్న మధుర వచనాన్ని విని అదృశ్యంతి కన్నుల నీరు నింపుకుని అతనితో ఇలా అంది: నాయన, ఈయన మీ తండ్రికి తండ్రి, తండ్రి అని ఈయనను పిలువరాదు. మీ తండ్రిని అరణ్యంలో రాక్షసుడు తినివేశాడు. నీవు తండ్రి అని భావిస్తున్న ఈయన నీ తండ్రి కాదు. యశస్వి అయినటువంటి నీ తండ్రికి ఈ పూజనీయుడు తండ్రి. ఆ మాట విని దుఃఖార్తుడై మహామనస్కుడు సత్యవచనుడైనటువంటి ఆ ముని శ్రేష్ఠుడు పరాశరుడు సత్యలోకాలను నాశనం చేయాలని భావించాడు. పరాశరుని మనసులోని నిశ్చయాన్ని గ్రహించి మహాత్ముడు, మహాతపస్వి, బ్రహ్మజ్ఞాని శ్రేష్ఠుడు, మిత్రావరుణ కుమారుడు అయినటువంటి వశిష్ఠ మహర్షి అతనిని వారించాడు. ఏ కారణంగా వారించగలిగాడో చెబుతా విను అన్నాడు. కృతవీరుడని ప్రసిద్ధి చెందిన రాజు ఉండేవాడు. ఆ రాజశ్రేష్ఠుడు వేదవేత్తలైనటువంటి భృగు వంశస్థులకు యజమాని. ఆ రాజు బ్రాహ్మణులను సోమయాగ సమాప్తి వేళలో విస్తారమైనటువంటి ధనంతో ధాన్యంతో తృప్తిపరిచాడు. ఆ రాజు స్వర్గస్థుడైనటువంటి తరువాత ఒకసారి ఆ వంశస్థులకు ఏ కారణం చేతనో ధనం అవసరమైంది. భృగు వంశస్థుల దగ్గర ధనమున్నదని తెలిసి ఆ రాజకుటుంబీకులందరూ ఆ భార్గవుల దగ్గరకు యాచనగా వెళ్ళారు. ఆ భార్గవులలో కొందరు అక్షయమైనటువంటి తమ ధనాన్ని భూమిలో దాచి ఉంచారు. కొందరు భార్గవులు క్షత్రియ భయంతో తమ ధనాన్ని బ్రాహ్మణులకు దానం చేశారు. కొందరు భృగు వంశస్థులు మాత్రం ఇష్టపూర్తిగా ఆ రాజులకు ధనమిచ్చారు. నాయన, వేరువేరు కారణాలను చూచి మరికొందరు అప్పుడు ధనమిచ్చారు. ఆ తర్వాత ఆ రాజులలో ఒకడు దేనికోసమో భూమిని త్రవ్వుతూ ఒక భృగువు ఇంటిలో పాతి ఉంచిన ధనాన్ని చూచాడు. అప్పుడు రాజశ్రేష్ఠులంతా ఒకటై అక్కడ చేరి ఆ ధనాన్ని చూచారు. అప్పుడు వారు కోపంతో భృగువంశస్థులు శరణు వేడినా వారిని తిరస్కరించారు. ఆ మేటి వీలు కండ్రు అందరూ వాడి బాణాలతో వారిని అందరినీ చంపివేశారు. అటు పిమ్మట భృగువంశంలోని గర్భస్థ శిశువులను కూడా చంపుతూ ఆ క్రోధాంధ్రులు భూమిపై తిరుగుసాగారు.
భృగువంశ విచ్ఛిత్తి ఆరంభమైనటువంటి భయంతో భృగుపత్నులు హిమాలయాలలోని దుర్గమ గుహాలలో దాగారు. వారిలో వారిలో ఒక స్త్రీ తేజస్వంతమైన తన గర్భాన్ని భయంతో ఒక తొడలో దాచుకున్నది. ఆమె భర్త వంశవృద్ధిని కోరి ఆ పని చేసింది. ఆ గర్భ సమాచారాన్ని తెలుసుకుని మరొక బ్రాహ్మణ స్త్రీ భయపడి ఒంటరిగా క్షత్రియుల దగ్గరికి వెళ్ళి ఆ విషయాన్ని చెప్పింది. అప్పుడు క్షత్రియులంతా ఆ గర్భ విచ్ఛేదన చేయాలని బయలుదేరారు. తన తేజస్తో వెలిగిపోతున్న ఆ బ్రాహ్మణుని వారు చూశారు. ఆపై గర్భస్థ శిశువు తొడలు బ్రద్దలు చేసి తనంత తానే బయటకు వచ్చాడు. మధ్యాహ్న సూర్యుని వలె ఆ శిశువు క్షత్రియుల దృష్టిని దొంగలించాడు. అప్పుడు కన్నులు కోల్పోయిన వారందరూ పర్వత ప్రాంతాల్లో తిరుగుసాగారు. మోహానికి లోనై తమ దృష్టిని కోల్పోయినటువంటి ఆ రాజులందరూ దృష్టి కోసం మరల అనిందిత అయినటువంటి ఆ బ్రాహ్మణుని శరణు కోరారు. కనుచూపు కోల్పోయి దుఃఖార్తులై జ్వాలలు లేని అగ్నుల వలె ఆచేతనులై ఉన్నటువంటి ఆ క్షత్రియులు ఈ మహా ఆ మహాభాగతో ఇలా అన్నారు: దేవి, నీవు అనుగ్రహిస్తే కనుచూపును పొంది మేమంతా నిష్క్రమిస్తాం. కొద్దిసేపు విశ్రాంతి తీసుకొని పాపాత్ములైనటువంటి మేమంతా కలిసి వెళ్ళిపోతామన్నారు. నీవు నీ కుమారునితో పాటు మమ్ము అనుగ్రహించాలి. మరలా దృష్టిని అనుగ్రహించి రాజపుత్రులను రాజపుత్రులను మమ్మల్ని అందరినీ కూడా కాపాడాలి అన్నారు. నాయనలారా, మీ దృష్టిని నేను అపహరించలేదు. నాకు ఏ కోపమూ లేదు. ఊరువల నుండి పుట్టిన ఈ భార్గవుడే ఇప్పుడు కోపించి ఉన్నాడు. ఆ మహాత్ముడే మీరు చంపిన తన బంధువులను తలుచుకుని కోపంతో మీ కంటి చూపును పోగొట్టినట్టే, సందేహం లేదు. పుత్రులారా, మీరు భార్గవుల గర్భస్థ శిశువులను కూడా చంపారు. అప్పటి నుండి నేను ఈ గర్భాన్ని నా తొడలో వంద సంవత్సరాలు దాచి ఉంచాను. భృగువంశానికి మరలా మేలు చేయాలన్న కోరికతో షడంగ సహితమైనటువంటి వేదం ఇతని గర్భంలో నున్నప్పుడే సంక్రమించింది. అటువంటి బాలుడు పితృవధకు కోపించి మిమ్మల్ని చంపదలిచినట్లుగా అనిపిస్తుంది. అతని దివ్య తేజస్సే మీ కంటి చూపు నభారించింది. కాబట్టి నా కుమార రత్నమైనటువంటి ఈ ఔరునే మీరు యాచించండి. మీరు శిరస్సు వాల్చితే తృప్తిపడి ఇతడే మీకు దృష్టిని అనుగ్రహించగలడని చెప్పేసి ఆమె అన్నది. అలా చెప్పగానే ఆ రాజులంతా ఊరువుల నుండి పుట్టినటువంటి ఆ ఔర్వుని అనుగ్రహించమని కోరారు. అతడు అప్పుడు అనుగ్రహించాడు. సజ్జన శ్రేష్ఠమైనటువంటి ఆ విప్రర్షి తండ్రి తొడలు చీల్చుకుని పుట్టాడు కాబట్టి ఔరుడనే పేరుతో లోకంలో ప్రసిద్ధి పొందాడు. ఆపై రాజులంతా తిరిగి చూపును పొంది వెళ్ళిపోయారు. సర్వలోకాలకు పరాభవాన్ని చేయాలని భార్గవముని భావించాడు. నాయన పరాశర, మహాత్ముడైనటువంటి ఆ ముని సర్వలోకాలను పూర్తిగా నాశనం చేయాలన్న ఆలోచనలో మనసును లగ్నం చేశాడు. భృగు వంశనందనుడు ఆ కుమారుడు భృగువుల వదకు ప్రతిక్రియ చేయనించి సర్వలోకాలను నాశనం చేయదలిచి ఘోర తపస్సుతో ఎదిగాడు. పితరులకు ఆనందాన్ని కలిగించాలని తీవ్రంగా తపిస్తూ ఆ కుమారుడు దేవతలతో, అసురులతో, మానవులతో నిండిన సర్వలోకాలను తప్పింపజేశాడు. అటు పిమ్మట అతనిని తమ వంశ తమ వంశవర్ధనునిగా గ్రహించి పితరులందరూ పితృలోకం నుండి వచ్చి ఇలా అన్నారు. కుమార ఔర్వా, నీ తీవ్ర తప ప్రభావాన్ని చూచా, లోకాలను అనుగ్రహించు, క్రోధాన్ని నియంత్రించుకో. నాయన, క్షత్రియులంతా మమ్ములను హింసించినప్పుడు పవిత్రాంతకరణులైనటువంటి మేము భృగువంశ బ్రాహ్మణులు అసమర్థులమై వంశవధను ఉపేక్షించామని భావించరాదు. నాయన, మా ఆయుష్ బాగా మించిపోయింది. ఆ దశలో మేమంతా భేదానికి గురయ్యాం. దానితో మేమే స్వయంగా క్షత్రియులు మమ్ము సంహరించడానికి అంగీకరించాం. ఒకనొక భృగువు ఇంటిలో త్రవ్వి ధనాన్ని దాచిపెట్టడం కూడా శత్రుత్వాన్ని పెంచడానికే చేశాం. మాపై క్షత్రియులకు కోపం కలగాలనేదే మా అభిష్టం. ద్విజోత్తమ, స్వర్గానికి వెళ్ళదలుచుకున్నటువంటి మాకు డబ్బుతో పనేమిటి? సాక్షాత్తు కుబేరుడే మాకు ధనరాశిని తెచ్చి ఇచ్చాడు. నాయన, మమ్ములను ఏ రీతిగానూ మృత్యువు వశం చేసుకొనలేకపోయినందువలన మేమంతా కలిసి అందరి సమ్మతితో ఈ ఉపాయాన్ని అవలంబించాం. ఆత్మహత్య చేసుకున్నవాడు పుణ్యలోకాలకు పోలేడు కాబట్టి బాగా ఆలోచించి మమ్ము మేము చంపుకొనలేదు. నాయన, నీవు ప్రస్తుతం చేయదలుచుకున్న పని మాకిష్టమైనది కాదు. సర్వలోకాలను పరాభవించడం పెద్ద పాపం. దాని నుండి మనసును మరల్చుకో. నాయన, క్షత్రియులను చంపవద్దు, సప్తలోకాలను సంహరించవద్దు. తపోజనితమైనటువంటి నీ తేజస్సును దూరం చేసే క్రోధం నీలో కలిగింది, దానిని విడిచిపెట్టని చెప్పేసి అన్నారు. ఆ తర్వాత ఔర్వుడు తన కోపమును బడబాగ్నిలో విడిచాడు. అది ఎలా ఏంటి రేపు డిస్కస్ చేద్దాం. బట్ ఈరోజు చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ ఒకటి ఉంది, నేను ఎప్పుడు మీకు చెప్తా ఉంటా. ఆత్మహత్య చేసుకున్నటువంటి వాడు మరలా నరకంలో భయంకరమైన శిక్షలు వాడికి పడతాయి. అండ్ దానికి తోడు అసలు బ్రతుకున్నటువంటి వారు కూడా పడే నరకం అంతా ఎంత ఉండదు. అండ్ ఆత్మహత్య చేసుకున్న కానీ చనిపోయారంటే అసలు ఊహకు అందదనమాట, అంత ఘోరంగా ఉంటే నరకంలో కావచ్చు మరుజన్మలో కావచ్చు అన్నారు. ఎగ్జాక్ట్ ఇక్కడ అదే చెప్పారు చూడండి. వాళ్ళంతా బ్రాహ్మణులు, సమయం ఆసన్నమైంది చనిపోవటానికి, బట్ మరణం రావట్లా. వాళ్ళందరూ వాళ్ళు కనుక చనిపోతే పుణ్యలోకాలు కలగవు. దాంతో క్షత్రియులని వచ్చి మమ్మల్ని చంపని చెప్పేసి అడిగారు. అది ఈరోజు దానిలో మనకు అర్థం కావాల్సింది. రేపు రిమైనింగ్ టాపిక్ డిస్కస్ చేద్దాం.